Hi friends, welcome to my channel. మీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వరపుర ఫ్రెష్ మార్కెట్కి అయితే వెళ్ళి ఈ ప్రాన్స్ ఇంకా ఫిష్ అయితే తెచ్చేసుకున్నాం. ఈ ఫిష్ పేరు వాళ్ళైతే షీలావు అని చెప్పారు. ఈ ఫిష్ నేను సెకండ్ టైం అండి తీసుకోవడం. ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు ఇది ఎలా ఉండాలి ఏంటి ఏం తెలియదు. దానికోసం నేను నెట్లో వెతికాను. వెతికితే అప్పుడే దాని దాని పేరు ఏంటో నాకు తెలిసింది. దీని పేరు బరాకూడా అని ఇంగ్లీష్ నేమ్ అయితే. దీన్ని ఎలా వండాలి ఏంటి అని చెప్పి చాలా వీడియోస్ అయితే నెటికా. కాకపోతే మన తెలుగు వాళ్ళు ఎవరు ఒక్క వీడియో కూడా పెట్టలేదు ఈ ఫిష్ ఎలా వండాలి అనేది. కాకపోతే తమిళ్ వాళ్ళు అయితే పెట్టారు. తమిళ్ కొన్ని తమిళ ఛానల్స్లో ఇది చేప ఎలా వండాలని పెట్టారు. ఫస్ట్ టైం నేను చేసినప్పుడు అయితే మామూలుగా పులుసులా పెట్టేసా, కానీ అంత బాగా రాలేదు. టేస్ట్ అయితే ఓకే బాగానే వచ్చింది, కానీ అంత ఇదనిపించలే. ఫిష్ ఫ్రై అయితే బాగా వచ్చింది. ఇది సెకండ్ టైం తీసుకోవడం. ఈసారి అయితే పులుసులా కాకుండా వేరే మసాలా వేసి చేద్దామని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే ఉప్పు కారం త్రీ త్రీ స్పూన్స్ వేసుకొని ఒక ప్లేట్లో వేసుకుని దాన్ని మిక్స్ చేసేసుకొని కడుక్కున్న చేప పీసెస్ని అటు ఇటు అద్ది జస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ పెనం మీద వేసి షాలో ఫ్రై చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. దీంట్లో ఒకే ఒక ముళ్ళు ఉంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా కూడా చాలా ఈజీగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలకి మీరు కూర్చొని తీసి పెట్టాలన్న బాధ అయితే ఉండదు. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను కూర అయితే చేస్తున్నాను అండి. ఈసారి మసాలా కూర చేద్దాం అనుకుంటున్నా, ఈసారి మసాలా స్టైల్లో. దానికోసం అయితే నేను త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నా. కొంచెం మసాలా కూర కాబట్టి ఆనియన్స్ అయితే నేను ఎక్కువ వేస్తున్నాను. వేసుకుని అయితే వేయించుకుంటున్నా ఇప్పుడు. ఇంకో పక్క నేను చేప ముక్కలకి ఉప్పు కారం వేసి పెట్టా. దాన్ని కొంచెం కలిపేసి పెడితే అవి మ్యారినేట్ అవుతూ ఉంటాయి. ఈ లోపల ఆనియన్స్లో కూడా మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను, తొందరగా వేగుతాయని. ఈ బరకూడ ఫిష్ అనేది సముద్రపు చేప. సముద్రం చేపలన్నీ కొంచెం నీసు వాసన వస్తూ ఉంటాయి. కొంచెం వాటి స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది కంపేర్ చేసుకుంటే చెరువు చేపలతో. మోస్ట్లీ సముద్రం చేపలని మసాలా పెట్టుకొని వండుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నా. మనకి చేపల కూరలో ఎంత కారం వేసినా తక్కువే అనిపిస్తుంది నాకైతే. చేపలకైతే బాగా ఉప్పు కారం కలిపేసి పక్కన పెడుతున్నాను. కొంచెం బాగా మ్యారినేట్ అయితే కూరలో అంత టేస్టీగా ఉంటుందని. నెక్స్ట్ అయితే నేను కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను అండి. ఉల్లిపాయలు అయితే బాగానే వేగిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టూ స్పూన్స్ వేసుకుంటున్నా.
తర్వాత మళ్ళీ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నా అండి. ఇది దీనివల్ల మనకి కూర కొంచెం మంచి కలర్ఫుల్గా తయారవుతుంది, చూడడానికి బ్రైట్గా. ఇంకా గరం మసాలా, ఇంకా ఇప్పుడైతే నేను జీలకర్ర ధనియాలు అయితే వేస్తున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ దాకా అయితే నేను ధనియాల పౌడర్ వేస్తున్నా అండి. నెక్స్ట్ తర్వాత అయితే పావు స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నా. ఇవన్నీ వేసుకుని అయితే నేను కొంచెం ఫ్రై చేసుకుంటున్నా అండి వీటిని. అండ్ కొంచెం కలవంగానే వెంటనే ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకుంటున్నా. ఇలా చేయడం వల్ల మనం వేసిన పౌడర్స్ ఏమి పెనానికి అతుక్కోకుండా ఉంటాయి, లేకపోతే తొందరగా మాడిపోతుందండి. నేను వేసుకుని అయితే వాటర్ వేసుకుని హైలో పెట్టేశాను. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కలను అయితే దీంట్లో అయితే వేసుకుంటున్నా ఒక్కొక్కటిగా. చేపలు ఎప్పుడు వండుకున్నా మనం వెడల్పాటి ప్యాన్లో వండుకుంటేనే బాగుంటుందండి. ఎందుకంటే చేప ముక్కలు తొందరగా ఉడికిపోతాయి, అంతే ఈజీగా విరిగిపోతాయి. చేప ముక్క తినేటప్పుడు ముక్క ముక్కగా ఉంటేనే అది తినేటప్పుడు ఒక మజా వస్తుంది. మనం గరిటతో పెట్టేసి కలిపేసి అది పీస్ పీస్ అయితే బాగుండదు కదా. నేనైతే చాలా జాగ్రత్తగా నెమ్మదిగా అయితే కలుపుతున్నా. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ అయితే చేపల పులుసు చేసేది, చాలా బాగుండేది. తనైతే కొబ్బరి ఇంకా ఉల్లిపాయ మిక్సీ పట్టి చేపలు చింతపండు పులుసు వేసి అంతా ముందే కలిపేసి స్టవ్ ఎక్కించేటోళ్ళు, చాలా బాగా వచ్చేది. నా కూర అయితే అయిపోయిందండి. లాస్ట్లో ఇప్పుడు కొత్తిమీర ఇంకా కరివేపాకు వేస్తున్నా. వేసి రెండు నిమిషాలు హైలో పెట్టి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చే ఆఫ్ చేసేస్తున్నా. కూర అయితే చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది టేస్టీగా. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నా. Please like, share and comment please. Thank you.